Friends, welcome to Joy Kisan Machineries. Friends, ఈరోజు వీడియోలో మనం 640 combo rice mill గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనం 640 combo rice mill అని ఎందుకంటున్నామంటే మనకు ముందు భాగంలో రైస్ మిల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు రైస్ మిల్. ఇందులో మనం ధాన్యం వేస్తే పాలిష్ రైస్గా గంటకు 160 నుంచి 200 కేజీలు ఆడడం జరుగుతుంది. అలాగే మన ధాన్యం వేస్తే పాలిష్ బియ్యంగా కాకుండా చిరుధాన్యాలు, రాగులు, కొర్రలు, సాములు, గోధుమలు ఇలాంటివి కూడా వేసి మనం పై పొర తీసుకోవచ్చు. అలాగే మనకి వెనకాల రైస్ మిల్ పిండి మిల్లు చూసుకుంటే ఇది వచ్చేసి మనకి పిండి మిల్ చాంబర్ చాలా హెవీగా ఉంటుంది. ఇందులో మనం తడి బియ్యం, పొడి బియ్యం, పప్పు పదార్థాలను మెత్తగా పిండిగా ఆడుకోవడమే కాకుండా తడి, అలాగే మనకి పసుపు, కారం, ధనియాలు ఇలాంటి స్పైసెస్ కూడా మనం ఇందులో ఆడుకోవచ్చు. మెత్తగా కావాలంటే మెత్తగా, గరుగ్గా కావాలంటే గరుగ్గా, రవ్వగా కావాలంటే రవ్వగా గంటకి 25 నుంచి 30 కేజీలు ఆడడం జరుగుతుంది. అలాగే దీని యొక్క మోటార్ చూసుకుంటే మనకి 3 HP మోటార్తో వస్తుంది. సింగిల్ ఫేస్ కరెంట్లో పనిచేస్తుంది. ఈ మోటార్ వచ్చేసి గంటకి 2 నుంచి 2.5 యూనిట్ల కరెంట్ ఖర్చు అవడం జరుగుతుంది. మన ఇంటి దగ్గర కరెంట్తోనే పనిచేస్తుంది. అలాగే రైస్ మిల్ చూసుకుంటే గంటకు 160 నుంచి 200 కేజీలు ఆడడం జరుగుతుంది. దీని వర్కింగ్ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe to my channel.